నమస్కారము. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో సంధులు సమాసాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, వాటి సమాధానాలు విందాము. ఒకే స్థానకరణ ప్రయత్నంలో ఉత్పత్తి అయ్యే అక్షరాలను ఏమంటారు? ఆప్షన్స్: గుణాలు, వృద్ధులు, సవర్ణాలు, స్వరాలు. జవాబు సి సవర్ణాలు. ఒకే స్థానకరణ ప్రయత్నంలో ఉత్పత్తి అయ్యే అక్షరాలను సవర్ణాలు అంటారు. ఈ క్రింది వాటిలో వృద్ధులు ఏవి? ఆ, ఈ, ఏ, I, I, ఔ, ఓ, ఔ. జవాబు సి I, ఔ అనేవి వృద్ధులు. హింద్వారీలు పదము ఏ సంధి? సంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధి, సవర్ణ దీర్ఘ సంధి. జవాబు సి యనాదేశ సంధి. హిద్వార్యులు అనేది యనాదేశ సంధి. రెండు అచ్చుల మధ్య సంధి జరుగునప్పుడు వచ్చే కార్యము ఏది? వైకల్పికము, నిత్యము, ఎడాగమము, నుగాగమము. జవాబు సి ఎడాగమము అనేది రెండు అచ్చుల మధ్య సంధి జరిగినప్పుడు వచ్చే కార్యము. ఇత్తునకు అచ్చు పరంబప్పుడు సంధి ఎడాగమం, బహుళం, వైకల్పికం, నిత్యం. జవాబు సి వైకల్పికం. ఇత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధి వైకల్పికము. ఒకే పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండోసారి ఉచ్చరించాన్ని ఏమని అంటారు? పునరుక్తి, ప్లుతం, ఆశ్రుడితం, ద్విరుక్తం. జవాబు సి ఆశ్రుడితం. ఒకే పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండోసారి ఉచ్చరించిన పదాన్ని ఆశ్రుడితం అంటారు. పది ప్లస్ తొమ్మిది పదాలను సంధి చేసి రాస్తే పది తొమ్మిది, పది తొమ్మిది, పంతొమ్మిది, తొమ్మిది పది. జవాబు సి పంతొమ్మిది. సమాసం అంటే పూర్వ స్వ పూర్వసరస్వరాల కలయిక, బహువచనం, రెండు విభిన్న పదాలు ఏకపద కలయిక, విభిన్న పదాలు. జవాబు సి సమాసం అంటే రెండు విభిన్న పదాలు ఏక పదముగా కలయిక. samasalu దేన్ని అనుసరించి ఏర్పడతాయి? అర్థాన్ని బట్టి, శబ్దాన్ని బట్టి, శబ్ద అర్థాలను బట్టి, స్వతంత్రంగా. జవాబు సి శబ్దాలను బట్టి. సమాసాలు శబ్దాలను బట్టి అనుసరించి ఏర్పడతాయి. సమాసంలో మొదటి పదాన్ని ఏమంటారు? ఉత్తర పదం, తటస్థ పదం, పూర్వపదం, పూర్వోత్తర పదం. జవాబు సి పూర్వపదం. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అంటారు. తటాకోదకము పదం ఏ సమాసము? సాధ్యము, మిశ్రమం, సిద్ధము, ఆర్చికము. జవాబు సి సిద్ధము. సిరివల్లభుడు పదం ఏ సమాసము? సాధ్య సమాసం, ఆర్చిక సమాసం, మిశ్ర సమాసం, సిద్ధ సమాసం. జవాబు సి మిశ్ర సమాసం. అర్థాన్ని బట్టి సమాసాలు ఎన్ని విధాలు? ఐదు, నాలుగు, ఆరు, ఏడు. సి ఆరు. అర్థాన్ని బట్టి సమాసాలు ఆరు విధాలు. విగ్రహ వాక్యంలో అందు ప్రత్యయం వచ్చే తత్పురుషం ఏది? ద్వితీయ, తృతీయ, సప్తమ, పంచమి. జవాబు సి సప్తమ. విగ్రహ వాక్యంలో అందు ప్రత్యయం వచ్చే తత్పురుషం సప్తమ తత్పురుషం. శీతోష్ణం ఏ సమాసం? విశేషణ పూర్వపద కర్మధారయ, విశేషణోత్తర పద కర్మధారయం, విశేషణోభవ పద కర్మధారయం, ఉపమాన పూర్వపద కర్మధారయం. జవాబు సి విశేషణోభయ పూ పద కర్మధారయము. అన్యపద ప్రాధాన్యం గల సమాసం ఇది? ద్విగువు, ద్వంద్వము, వ్రీహి, విశేషణోత్తర పద కర్మధారయం. జవాబు సి బహువ్రీ. అన్యపద ప్రాధాన్యం గల సమాసం బహువ్రీహి. పితృణము పదాన్ని విడదీసి రాస్తే పితృ ప్లస్ రుణం, పితృ ప్లస్ రుణం, పితృ ప్లస్ రుణం, పితృ ప్లస్ ప్లస్ రుణము. జవాబు బి పితృ ప్లస్ రుణం పితృణము. పూర్వపర స్వరంబులకు పరస్పరం ఏకాదేశమొకటను ఏమంటారు? సమాసం, సంధి, సవర్ణము, అలంకారము. జవాబు బి సంధి. పూర్వపర స్వరంబులు పరస్పరం ఏకాదేశమగుటను సంధి అంటారు.
ఏ ఓ అర్లను ఏమంటారు? వృద్ధులు, గుణాలు, ఎన్నులు, త్రికాలు. జవాబు బి గుణాలు. ఏ ఓ అర్లను గుణాలు అంటారు. ఏకైక పదం ఏ సంధి? గుణసంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధి, సవర్ణ సంధి. జవాబు బి వృద్ధి సంధి. పదాంతంలోని కచట తపలకు నా మా అనునాసికాలు పరమైతే వచ్చే సంధిని ఏమంటారు? యనాదేశ సంధి, అనునాసిక సంధి, జస్వ సంధి, గుణ సంధి. జవాబు బి అనునాసిక సంధి. పదాంతములు కచట తప్పులకు నా మా అను అనునాసికాలు పరమైతే వచ్చే సంధి అనునాసిక సంధి. సకారత వర్గానికి చకార చవర్గాక్షరాలు పరంగా వస్తే వరుసగా షకార చవర్గాక్షరాలే వచ్చే సంధిని ఏమంటారు? జత్వ సంధి, చుత్వ సంధి, విసర్గ సంధి, అనునాసిక సంధి. జవాబు బి చుత్వ సంధి. ఉత్తునకు అచ్చు పరంబగునప్పుడు సంధి. వైకల్పికము, నిత్యం, బహుళం, యడాగమం. జవాబు బి నిత్యం. ఉత్తునకు అచ్చు పరంబగునప్పుడు సంధి నిత్యం. ఈ ఊ రూలకు అసవర్ణములైన అచ్చుల పరమగునప్పుడు జరిగే సంధి గుణసంధి, యనాదేశ సంధి, జస్వ సంధి, చుత్వ సంధి. జవాబు బి యనాదేశ సంధి. ఈ ఉ రూలకు అసవర్ణములైన అచ్చులు పరమగునప్పుడు జరిగే సంధి యనాదేశ సంధి. త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వము. ఆదేశం, బహుళం, ఏకాదేశం, వైకల్పికం. జవాబు బి బహుళము. త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వం బహుళము. కర్మధారయ ఎందలి పేదాది శబ్దాలకు ఆట శబ్దము పరమగునప్పుడు టుగాగమంబగు, రుగాగమంబగు, నుగాగమంబగు, దుగాగమంబగు. జవాబు బి రుగాగమంబగు. మీగడ పదాన్ని విడదీసి రాస్తే మీ ప్లస్ కడ, మీదు ప్లస్ కడ, మీదు ప్లస్ గడ, మీ ప్లస్ గడ. జవాబు బి మీదు ప్లస్ కడ, మీగడ.
సమాసములో పదాల మధ్య సంబంధాన్ని స్పష్టపరిచేవి? ప్రత్యయం, విగ్రహవాక్యం, విభక్తి, అర్థభేదం. జవాబు బి విగ్రహవాక్యం. శబ్దాన్ని అనుసరించి ఏర్పడే సమాసాలు ఎన్ని? రెండు, మూడు, నాలుగు, ఐదు. జవాబు బి మూడు. శబ్దాన్ని అనుసరించి ఏర్పడే సమాసాలు మూడు. తత్యమ పదాలతో ఏర్పడే సమాసం ఏమంటారు? సిద్ధం, సాధ్యం, మిశ్రమం, ఆర్చికం. జవాబు బి సాధ్యం. తత్యమ పదాలతో ఏర్పడే సమాసాన్ని సాధ్యం అంటారు. రాజు నాజ్ఞ పదం ఏ సమాసము? సిద్ధము, సాధ్యము, మిశ్రమం, ఆర్చికం. జవాబు బి సాధ్యము. ఉత్తర పద ప్రాధాన్యం గల సమాసము పేరు? కర్మధారయం, తత్పురుష, ద్వంద్వము, బహువ్రీహి. జవాబు బి తత్పురుష. ఉత్తర పద ప్రాధాన్యం గల సమాసం పేరు తత్పురుష. విశేషణ విశేష్యాలతో ఏర్పడే సమాసము ఏది? తత్పురుష సమాసం, కర్మధారయం, వ్యధికరణం, ద్విగువు. జవాబు బి కర్మధారయం. విశేషణ విశేషంలో ఏర్పడే సమాసం కర్మధారయం. పద్మముఖి పదం ఏ సమాసము? ఉపమానోత్తర పద కర్మధారయం, ఉపమాన పూర్వపద కర్మధారయం, విశేషణోత్తర పద కర్మధారయం, బహువ్రీహి. జవాబు బి ఉపమాన పూర్వపద కర్మధారయం. కమలనాభుడు పదం ఏ సమాసము? తత్పురుష, బహువ్రీహి, ఉపమాన పూర్వపదం, ఉపమానోత్తర పద కర్మధారయం. జవాబు బి బహువ్రీహి. అత్యంత పదాన్ని విడదీసి రాస్తే అత్య ప్లస్ అంత, అత ప్లస్ ఎంత, అత్య ప్లస్ ఆంత, అతి ప్లస్ అంత. జవాబు డి అతి ప్లస్ అంత. వాంగ్మయాన్ని విడదీసి రాస్తే వాక్కు ప్లస్ మయం, వాంగ్ ప్లస్ మయం, వాక్ ప్లస్ మయం, వాక్ ప్లస్ మయము. జవాబు డి వాక్ ప్లస్ మయము. ఒక ప్లస్ ఒక కలిస్తే వచ్చే పదం ఒకొక, ఒక్క, ఒక్కొక, ఒక ఎక, ఒకానొక. జవాబు డి ఒకానొక. ఈ క్రింది వాటిలో ద్విరుక్త టకార సంధి పదాలు.
కుట్టుసురు, చిట్టెలుక, కట్టెదురు, పైవన్నీ. జవాబు డి కుట్టుసురు, చిట్టెలుక, కట్టెదురు అనేవి ద్విరుక్త టకార సంధి పదాలు. కేవల సంస్కృత పదాలతో ఏర్పడే సమాసాన్ని ఏమంటారు? సాధ్యము, మిశ్రమం, ఆర్చికం, సిద్ధము. జవాబు డి సిద్ధము. సంఖ్యావాచకం పూర్వపదముగా ఉన్న సమాసము ఏది? ద్వంద్వము, తత్పురుష, బహువ్రీహి, ద్విగువు. జవాబు డి ద్విగువు. ప్రతిదినం పదం ఏ సమాసం? అవ్యయీభావము, ద్వంద్వము, విశేషణ పూర్వపద కర్మధారయం, ఉపమాన పూర్వపద కర్మధారయం. జవాబు ఏ అవ్యయీభావము. సమాసంలో మొదటి పదం నామవాచకముగా, రెండో పదం విశేషముగా వచ్చే సమాసం పేరు? విశేషణోత్తర పద కర్మధారయం, ఉపమాన పూర్వపద కర్మధారయం, విశేషణ పూర్వపద కర్మధారయం, ఉపమాన ఉత్తర పద కర్మధారయం. జవాబు ఏ విశేషణోత్తర పద కర్మధారయం. మా ప్లస్ అత్త సన్ పదాన్ని సంధి చేసి రాస్తే మా ఎత్త, మా అత్త, మాయ ఎత్త, మాయ అత్త. జవాబు ఏ మా ఎత్త. నెమ్మనము పదాన్ని విడదీసి రాస్తే నెర ప్లస్ మనము, నెమ్మి ప్లస్ మనము, నెమ్ము ప్లస్ మనము, నే ప్లస్ మనము. జవాబు ఏ నెర ప్లస్ మనము, నెమ్మనము. యా వారాలను ఏమంటారు? ఎన్నులు, వృద్ధులు, గుణాలు, ఇక్కులు. జవాబు ఏ ఎన్నులు. మా ప్లస్ అత్త పదాన్ని సంధి చేసి రాస్తే మా ఎత్త, మా అత్త, మాయ ఎత్త, మాయ అత్త. జవాబు ఏ మా ఎత్త. నెమ్మనము పదాన్ని విడదీసి రాస్తే నెర ప్లస్ మనము, నెమ్మి ప్లస్ మనము, నెమ్ము ప్లస్ మనము, నే ప్లస్ మనము. జవాబు ఏ నెర ప్లస్ మనము.